ఎట్ట తిరుగుతున్నాడు అంటే ఆడి దోన ఆడు తిరుగుతాడు.
హ్మ్.
ఆడు ఒక ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేస్తాడు వాడు, దాంట్లో అదో తృప్తి.
హ్మ్. అవును. అవును. హ్మ్. అందులోకి ఎండలో అంతసేపు ఉండాలంటే బిర్యానీ తినాలి. ఏం తినకుండా నోరు కట్టి కూర్చుంటారేంది?
అది వాళ్ళ దాన్ని అయ్యంతా తీసుకొచ్చేసేసి అదేదో బూతు జరిగిపోయింది అన్నటువంటి కోణంలో ప్రొజెక్ట్ చేయడం ఒక ఎత్తు, జనమే లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు లోకేష్ ట్వీటు, ఆ తర్వాత వాళ్ళ ఈనాడు జ్యోతి బూతు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఒక ఒక కొద్దిగా ఎథిక్స్ అన్నా ఉండే.
అవును.
ఇప్పుడు ఎన్టీ రామారావు మహానాడును కవరేజ్ చేసినటువంటి ఈనాడు భారీ ఎత్తున ఫస్ట్ కాపునాడుకి ఇలా, కానీ కాపునాడుకు వచ్చిన జనాన్ని చూశాక అర్జెంటుగా రెండు పేజీలు రాయాల్సి వచ్చింది ఈనాడికి.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజున ఆ మందిని చూసైనా సరే మనసు మార్చుకుంది.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి పాదయాత్రను మొదట్లో కవరేజ్ ఇవ్వాల, ఆ తర్వాత టీవీ ఛానల్లో ఆ విజువల్స్తో సహా వస్తున్నది చూశాక బాగోదనుకుని రోజుకి ఒక పావు పేజీ వేయడం బిగించేది, తర్వాత అర పేజీ దగ్గర దాకా వేయక తప్పలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఛానల్కి పేపర్కి ఇంతని డబ్బులు కేటాయించిన దాంట్లో ఈనాడుకు కూడా కేటాయించాడు, వివక్ష చూపించకుండా.
హ్మ్. అది. హ్మ్.
అది నువ్వు ధర్మం పాటించే వాడు ధర్మం పాటిస్తాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ ధర్మం కాదు, అధర్మంతోనే వ్యవహరిస్తున్నారు.
హ్మ్.
పూర్తి నీతి బాహ్యమైనటువంటి వ్యవహారం అది.
హ్మ్.
ఎందుకంటే అంత లక్షలాది మంది కనబడుతుంది. సరే వాళ్ళు పదిహేను లక్షలు అనుకున్నారు, ఐదు లక్షలే వచ్చారని రాయ్, తప్పులేదు.
హ్మ్. అవును.
అంతేగాని అసలు జనమే లేరు అని రాయడం అంటే వాళ్ళకి మించిన దిగజారుడు అనేటువంటిది. ఇంక ఇవాళతో కాస్తో కూస్తో ఉన్నటువంటి నమ్మకం కూడా పోయింది ఆ పత్రికలో, ఆ మీడియా మీద.
భయపెట్టిందా ప్రతిపక్షాన్ని నిన్న సభ ఒక రకంగా? దడ పుట్టించేలా అనిపించిందా వాళ్ళకి?
ప్రతిపక్షం భయపడటం కాదు, ఇప్పుడు కంగారు పడుతుంది.